బెంగళూరు నుండి వస్తున్న ఆ కుటుంబ సభ్యులు మరికొద్ది గంటల్లో ఇంటికి చేరుతామని ఆనందం. ఇంతలోనే లారీ రూపంలో కబలించిన మృత్యువు వెరసి నలుగురు ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిన ఘటన వైఎస్ఆర్ జిల్లాలో శనివారం చోటు చేసుకుంది. భారీ లోడుతో వెళ్తున్న లారీ కారు మీద పడటంతో అందులో ప్రయాణిస్తున్న వారు బయటకు రాలేక ఊపిరాడక ప్రాణాలు విడిచిన సంఘటన అందరినీ కలిచివేసింది. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం చింతపుత్తాయపల్లెకు చెందిన శ్రీకాంత్ రెడ్డి, అతని భార్య సునీత, కూతురు మరో నలుగురు బెంగళూరు నుండి స్వగ్రామంలో ఆదివారం జరిగే జాతరకు శుక్రవారం కారులో బయలుదేరి వచ్చారు. మృతుల్లో శ్రీకాంత్, అతని భార్య సునీతతో పాటు కూతురు మరో మహిళ ఉన్నారు. వీరంతా ఒకే కుటుంబానికి చెందిన వారు కావడంతో చింతపుత్తాయపల్లెలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రమాదం జరిగిన సమయంలో స్పాట్లో ఉన్న వాహనదారులు కొందరు కారులోని వారిని రక్షించేందుకు యత్నించారు. ప్రమాద సంఘటన తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు.
వాళ్ళని అడిగితే చెప్తారులే, చెప్తారు.
కడపలో ఉన్నానా? రిమ్స్లో ఉన్నాను. ఆయన చేసిండ్రు, వాడు ఏమన్నా బయటకు వచ్చింటాడు పోవాలి. నా మమ్మీ డేట్ వెళ్తాను. వీళ్ళు ఆ ముగ్గురు ఓకే. అదే.
మళ్ళా శశికళ అండి మేడం, ఈమె ఆ పాప ఇద్దరు. ఫస్ట్ ఈ బాబునే సార్ బయట స్వర్ణకుమారి అని ఆమెను తీసింది, తర్వాత ఆ బాబుని తీసింది. లారీ పోయి కారు మీద పడింది. అసలు బండ్లకు దండం పెట్టుకోవద్దు కానీ అన్ని జనాలకు దండం పెట్టుకోవాలి. చీల్చి చెండాడతారు ఏదైనా చూసి చేస్తే అట్లా 1 ఇయర్ పోయి.
తీసుకెళ్ళి అవతల ఉండదు, నువ్వు తీసుకెళ్ళి, నేను చెప్తాను. వెళ్ళండి. అశోక్ ముందు అన్నిటికీ తీసేసి ఆటో చెప్పిన.
పంపించేస్తారు మీరు.
97 123.
97 123.
వాళ్ళిద్దరు లోపల.
కారులో వస్తున్నారు.
ఎక్కడి నుంచి?
బెంగళూరు నుంచి.
బెంగళూరు నుంచి. మీది ఏ ఊరునా?
మాది నందిపల్లె, బద్వేలు దగ్గర.
ఎక్కడ? బద్వేలు. ఎవరు చనిపోయారు మీ పేర్లు?
శిరీష, శ్రీకాంత్.
ఏమవుతారు మీరు?
కూతురు, అల్లుడు.
వాళ్ళ ఇంకొక ఇద్దరు పిల్లలు చనిపోయారు.
వాళ్ళిద్దరు పిల్లలు కూడా మా పిల్లలే, వాళ్ళు వాళ్ళ బంధువుల పిల్లలే.
బెంగళూరు నుంచి మీ నంది.
వస్తున్నారు.
అంతే.